అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే వచ్చింది, ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మనం గొల్లపూడి లొకేషన్లో విజేత దగ్గర ఉన్నామండి. మీరు చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో విజేత అయితే ఉంటుంది. ఒక్కోసారి ఇది వచ్చేసి మనకి గొల్లపూడి అండి, మెయిన్ సెంటర్, మెయిన్ రోడ్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. జస్ట్ ఇక్కడ నుంచి ఒక పావు కిలోమీటర్ కూడా ఉండదు. డీటెయిల్గా చూపిస్తాను. మంచి ల్యాండ్, గొల్లపూడి మంచి ప్రైమ్ లొకేషన్లో 200 గజాల ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. వీడియో మొత్తం చూడండి చివరి వరకు. నా పేరు సురేష్ నాయుడు, NSN PROPERTIES Vijayawada. ఒకసారి వెళ్దాం డైరెక్ట్గా. ఇటువైపు వెళ్తేనేమో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చండి. ఈ బ్యాక్ సైడ్ వెళ్తేనేమో వన్ సెంటర్ వైపు వెళ్ళొచ్చు. మంచి ప్రైమ్ లొకేషను, భవానీపురం వెళ్ళే రూట్ అన్నమాట. ఇది భవానీపురం వెళ్ళే రూట్ అండి. చాలా మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ ల్యాండ్ అయితే. తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ రోడ్డు అండి, ఈ రోడ్లో జస్ట్ ఒక 50 మీటర్స్ వెళ్ళాలి. మొత్తం 200 గజాల ల్యాండ్ ఇది. 200 గజాల ల్యాండ్. ఇంటి ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంది. కాస్ట్ కూడా తక్కువ కాస్టే చెప్తున్నారు, మరీ ఎక్కువ కాస్ట్ ఏం చెప్పట్లేదు. ఈ సందే మనం ముందుకు వెళ్ళిపోయాం, ఇదే సందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి వెడల్పు అయితే 34 ఉంటుందండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు 33 అడుగులు రోడ్డు ఉంది, పక్కా రిజిస్ట్రేషను. మీకు నా వాయిస్ వినిపిస్తుందో లేదో, ఇక్కడ కనిపిస్తుంది మీకు బైపాస్ కూడా, భవానీపురం వెళ్ళే రూటు. ఒకసారి అది చూపిస్తాను మీకు జూమ్ చేసి. ఈ వెహికల్స్ అన్నీ వెళ్ళే భవానీపురం రూట్ అండి. ఇది 33 అడుగుల రోడ్డు అండి. ఇది మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్రజెంట్ గొల్లపూడి లొకేషన్లో ఈ 200 గజాల ల్యాండ్, ఇది కూడా ఓ రోడ్డు అయితే ఉంది. అయితే ఇక్కడ నుంచి ఈ స్తంభాలు దాటిన తర్వాత ల్యాండ్ అండి. వెడల్పు 34 వస్తుంది, లోతు వచ్చి 53 ఉంటుందండి. మొత్తం 200 గజాలు.
34 x 53 కొలతలు, 200 గజాలు. ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంటుంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే చూస్తున్నారు. గొల్లపూడి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎక్కువ రోజులైతే ఉండదు. కాస్ట్ అయితే కనుక గజం 40,000 అయితే చెప్తున్నారు. గజం 40,000 చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మేమైతే చూపించడం జరుగుతుంది. కింద ఈ వీడియో కింద టైటిల్ కింద గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తానండి. ఆ లింక్ చూసి కూడా మీరు ఎగ్జాక్ట్ ఎక్కడ వస్తుందనేది చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. పక్కా రిజిస్ట్రేషను. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.